అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు పదవ తరగతిలోని భౌతిక రసాయన శాస్త్రంలోని పరమాణు నిర్మాణం అనే పాఠ్యాంశంలో క్వాంటం సంఖ్యలు అనేటటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి పాఠ్యాంశం గురించి ఈరోజు పూర్తిగా చర్చిద్దాం. ముఖ్యంగా ఈ క్వాంటం సంఖ్యలు నాలుగు రకాల క్వాంటం సంఖ్యలు ఉంటాయి. పరమాణువు గురించి, వాటిలో ఉండేటటువంటి ఆర్బిటాల్ గురించి తెలుసుకోవడానికి ఈ క్వాంటం సంఖ్యలు అనేవి చాలా ఉపయోగపడతాయి. క్వాంటం సంఖ్యలు పరమాణు కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్లు ఉన్నటువంటి ప్రాంతం గురించి మరియు వాటి శక్తుల గురించి పూర్తి సమాచారాన్ని మనకి తెలియజేస్తాయి. ఓకే, ఇవి నాలుగు రకాల క్వాంటం సంఖ్యలు ఉంటాయి. ఒకటి ప్రధాన క్వాంటం సంఖ్య, ప్రిన్సిపల్ క్వాంటం నెంబర్ అంటాం దాన్ని. రెండవది కోణీయ ద్రవ్యవేగ క్వాంటం సంఖ్య, the angular momentum quantum number. Third one అయస్కాంత క్వాంటం సంఖ్య, the magnetic quantum number. అలాగే స్పిన్ క్వాంటం సంఖ్య, స్పిన్ క్వాంటం నెంబర్ అనేటటువంటి నాలుగు రకాల క్వాంటం సంఖ్యలు, వాటి గురించి మనం పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. ప్రధాన క్వాంటం సంఖ్య మొదటిది. ఓకే, దీన్ని నీల్స్ బోర్ ప్రతిపాదించడం జరిగింది. ప్రధాన క్వాంటం సంఖ్య అనేది ఆ ప్రధాన కక్ష పరిమాణం మరియు శక్తిని గురించి తెలియజేస్తుంది. అంటే పటంలో చూడండి, ప్రధాన క్వాంటం సంఖ్య దీన్ని మనం స్మాల్ ఎన్ అనే అక్షరంతో సూచించడం జరుగుతుంది. ప్రధాన క్వాంటం సంఖ్య నెంబర్ పెరిగే కొద్దీ ఆ ఆర్బిటాల్ యొక్క పరిమాణం కూడా పెరుగుతుంది. అదేవిధంగా కేంద్రకానికి ఎలక్ట్రాన్కి మధ్య దూరం కూడా పెరుగుతుంది. సపోజ్ ఇక్కడ ఫస్ట్ కక్ష చూడండి, కేంద్రకానికి దగ్గరగా ఉంది. రెండో నెంబర్, రెండో కక్ష కేంద్రకం నుంచి కాస్త దూరంగా ఉంది. అదేవిధంగా మూడో కక్ష కేంద్రకానికి ఇంకా దూరం. అంటే ఇక్కడ ప్రధాన క్వాంటం సంఖ్య నెంబర్ పెరిగే కొలది ఆ యొక్క పరమాణు సైజు పెరుగుతుంది, అంటే కక్షల పరిమాణం పెరుగుతుంది, కేంద్రకానికి ఆ కక్షకి దూరం కూడా పెరగడం జరుగుతుంది. వీటిని మనము N is equal to one, two, three, four అనేటటువంటి నెంబర్లతో చూపిస్తాం. అంటే ఎన్ is equal to one అంటే ఒకటో కక్ష అని, ఎన్ is equal to రెండు అంటే రెండో కక్ష అని, ఎన్ is equal to మూడు అంటే మూడో కక్ష అని, ఎన్ is equal to నాలుగు అంటే నాలుగో కక్ష అని అర్థం చేసుకోవాలి మనం. కావున ఇక్కడ ఎన్ విలువ పెరిగే కొద్దీ దాని పరిమాణం కూడా పెరగడం జరుగుతుంది. వీటిని మనము కేఎల్ఎం అనేటటువంటి శక్తి స్థాయిలతో కూడా సూచిస్తాము. ఓకే, కేఎల్ఎం అనేటటువంటి ఎనర్జీ లెవెల్స్ తోటి కూడా మనం చూపిస్తాం. అంటే కే అనేటటువంటి ఎనర్జీ లెవెల్ ఎంత అంటే మొదటి కక్ష, ఎల్ని రెండో కక్షతో సూచిస్తాము, ఎంని మూడో కక్షతోటి, ఎన్ని నాలుగో కక్షతోటి చూపిస్తాము. కావున ప్రధాన క్వాంటం సంఖ్య అన్నది కక్ష యొక్క నెంబర్ని మరియు పరిమాణం, శక్తిని గురించి కూడా మనకి తెలియజేస్తుంది. రెండవది కోణీయ ద్రవ్యవేగ క్వాంటం సంఖ్య. ఓకే, దీన్ని స్మాల్ ఎల్ తోటి సూచించడం జరుగుతుంది. ఎన్కు ఎల్ విలువ జీరో నుంచి ఎన్ మైనస్ వన్ వరకు ఉంటుంది. అంటే ఎల్ విలువ కనుక్కోవాలంటే మనకి ఫార్ములా వచ్చేసి ఎన్ మైనస్ వన్. ఎల్ విలువ ఉపకక్షలు, ఉపకర్పరాలు, సబ్షెల్స్ అంటాం, వాటి గురించి తెలియజేస్తుంది. అనగా ఆ ఆర్బిటాల్లో ఉన్నటువంటి ఉపకర్పరాల సంఖ్యను తెలియజేస్తుంది. ఉపకర్పరాలని మనం ఆర్బిటాల్స్ అంటాం. అనగా S orbital, P orbital, D orbital, F orbital అని వాటిని ఆ పేర్లతో పిలవడం జరుగుతుంది. Okay, N is equal to ఒకటి అయినప్పుడు ఎల్ విలువ ఎంత? ఎన్ మైనస్ వన్ అని ఫార్ములా ఉంది కదా మనకు. ఎన్ is equal to ఒకటి కాబట్టి ఎన్ మైనస్ వన్ అంటే జీరో అవుతుంది, ఎల్ విలువ జీరో అవుతుంది గరిష్ట విలువ. అదేవిధంగా ఎన్ is equal to రెండు అయితే ఎల్ యొక్క గరిష్ట విలువ ఎంత అవుతుంది? ఎన్ మైనస్ వన్ అంటే రెండు మైనస్ ఒకటి ఒకటి, అనగా జీరో వన్ అనేటటువంటి రెండు విలువలు ఉంటాయి. అదేవిధంగా ఎన్ is equal to మూడు అయితే ఎల్ విలువ ఎన్ మైనస్ వన్ అంటే త్రీ మైనస్ వన్ గరిష్ట విలువ రెండు అవుతుంది. అనగా జీరో వన్ టూ అనేటటువంటి మూడు విలువలు కలిగి ఉంటుంది. ఎన్ విలువ నాలుగు అయితే ఎల్ విలువ వచ్చేసి N minus one, four minus one అంటే త్రీ, అనగా జీరో వన్ టూ త్రీ అనేటటువంటి నాలుగు విలువలు కలిగి ఉంటాయి. ఓకే, పైన ఇవ్వబడినటువంటి పటాన్ని ఒకసారి పరిశీలించండి. ఎల్ విలువ జీరో అయితే అందులో మనకి ఎస్ ఆర్బిటాల్ అనేది ఉండటం జరుగుతుంది. ఎల్ విలువ ఒకటైతే పి ఆర్బిటాల్, రెండు అయితే డి ఆర్బిటాల్, మూడు అయితే ఎఫ్ ఆర్బిటాల్. ఇవి కాస్త గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, మళ్ళీ ఒకసారి చూడండి. ఎల్ విలువ సున్నా అయితే ఏ ఆర్బిటాల్ ఉంటుంది? ఎస్. ఒకటైతే పి ఆర్బిటాల్, రెండు అయితే డి ఆర్బిటాల్, ఎల్ విలువ మూడు అయితే ఎఫ్ ఆర్బిటాల్. ఓకే, ఎల్ విలువ జీరో అయినప్పుడు అందులో కేవలం ఎస్ ఆర్బిటాల్ మాత్రమే ఉంటుంది. అదేవిధంగా ఎల్ విలువ ఒకటి అయినప్పుడు అందులో పి ఆర్బిటాల్ కూడా, ఎస్తో పాటు పి ఆర్బిటాల్ కూడా ఉంటుంది. అది రెండవ కక్ష కాబట్టి అందులో టూ ఎస్ టూ పి అనేటటువంటి రెండు ఆర్బిటాలు ఉంటాయి. ఎల్ is equal to మూడు అయితే టూ ఎన్ మైనస్ వన్ కదా, అంటే ఎన్ is equal to మూడు కాబట్టి మూడు మైనస్ ఒకటి is equal to రెండు, అంటే ఎల్ విలువ గరిష్ట విలువ రెండు, అంటే సున్నా ఒకటి రెండు అనేటటువంటి మూడు విలువల్ని కలిగి ఉంటుంది ఎల్. కాబట్టి ఎన్ is equal to మూడు అయినప్పుడు అది మూడో కక్షలో మూడు ఆర్బిటాలు కలిగి ఉంటాయి. ఏమేంటి అవి? S orbital, P orbital and D orbital అనేటటువంటి మూడు ఆర్బిటాలు కలిగి ఉంటాయి. అదేవిధంగా ఎన్ is equal to నాలుగు అయితే ఎల్ గరిష్ట విలువ మూడు అవుతుంది, అనగా జీరో వన్ టూ త్రీ అనేటటువంటి నాలుగు విలువలు కలిగి ఉంటాయి. ఎన్ is equal to నాలుగు కావున ఇది నాలుగో కక్షకు చెందింది. ఇందులో S orbital, P orbital, D orbital and F orbital కలిగి ఉంటాయి. అదేవిధంగా ఈ కోణీయ ద్రవ్యవేగ క్వాంటం సంఖ్య అనేది ఇంకొక ముఖ్య లక్షణాన్ని మనకు తెలియజేస్తుంది. ఏంటంటే అది ఆ క్వాంటం సంఖ్య ఆర్బిటాల్ యొక్క ఆకృతిని కూడా తెలియజేస్తుంది. అంటే ఎస్ ఆర్బిటాల్ గోళాకారంలో ఉంటుంది, పి ఆర్బిటాల్ డంబెల్ ఆకారంలో ఉంటుంది, డి ఆర్బిటాల్ డబుల్ డంబెల్ ఆకారంలో ఉంటుంది. పటాన్ని గమనించండి. ఇప్పుడు క్వాంటం సంఖ్యల్లో మూడవది అయస్కాంత క్వాంటం సంఖ్య. అయస్కాంత క్వాంటం సంఖ్యను మనం ఎంఎల్ అనేటటువంటి అక్షరాలతో చూపిస్తాము. ఎంఎల్ విలువ minus L zero plus L వరకు విలువలను కలిగి ఉంటుంది. అంటే ఎంఎల్ తెలియాలంటే మనకి ఫస్ట్ ఎల్ విలువ తెలియాలి. ఎల్ విలువ తెలియాలంటే ఎన్ విలువ తెలియాలి. ఇది ఇంతకుముందు ఆల్రెడీ మనం డిస్కస్ చేయడం జరిగింది. అయస్కాంత క్వాంటం సంఖ్య అన్నది పరమాణువులో గల ఆర్బిటాల ప్రాదేశిక దిగ్విన్యాసాన్ని గురించి కూడా తెలియజేస్తుంది. అనగా ఆర్బిటాలు ఏ అక్షం పరంగా ఉన్నాయో కూడా తెలియజేస్తుంది. అంటే ఎక్స్ అక్షం, వై అక్షం, జెడ్ అక్షం వాటి పరంగా ఏ విధంగా ఉన్నాయో కూడా మనకి ఈ అయస్కాంత క్వాంటం సంఖ్య తెలియజేస్తుంది. అదేవిధంగా సమశక్తి గల ఆర్బిటాళ్ళు ఎన్ని ఉన్నాయో కూడా తెలియజేస్తుంది. అంటే వన్ ఎస్లో ఉన్నటువంటి రెండు ఎలక్ట్రాన్లు ఉంటే అవి రెండు కూడా సమశక్తిని కలిగి ఉంటాయి. ఆ విధంగా సమశక్తి కలిగినటువంటి ఆర్బిటాలు ఎన్ని ఉన్నాయి అనేది కూడా మనకి ఈ అయస్కాంత క్వాంటం సంఖ్య తెలియజేస్తుంది. అయస్కాంత క్వాంటం సంఖ్య యొక్క గరిష్ట విలువ తెలుసుకోవడానికి మనకి ఫార్ములా వచ్చేసి two L plus one. Suppose L is equal to zero అనుకుందాం. అప్పుడు ఎంఎల్ విలువ ఎంత అవుతుంది అంటే అయస్కాంత క్వాంటం సంఖ్య విలువ ఎంత అవుతుంది? మనకు ఫార్ములా వచ్చేసి టూ ఎల్ ప్లస్ వన్ కదా, two into zero plus one ఎంత? వన్. అంటే వన్ ఎస్ అనేటటువంటి ఎలక్ట్రాన్ ఉండడం జరుగుతుంది. ఎల్ విలువ ఒకటైతే ఎంఎల్ విలువ ఎంత? Two L plus one formula ఉపయోగిస్తే two into one plus one మూడు విలువలు కలిగి ఉంటాయి. అంటే అంటే ఎంఎల్ విలువ minus one, zero, plus one అనేటటువంటి మూడు విలువలు కలిగి ఉంటాయి. ఎల్ is equal to రెండు అయినా ఎంఎల్ విలువ ఫోర్ ప్లస్ వన్ అంటే ఐదు విలువలు కలిగి ఉంటాయి. ఎక్కడి నుంచి అని చెప్పుకున్నాం మనం? Minus L zero plus L కదా. ఎల్ విలువ వచ్చేసి రెండు కాబట్టి మైనస్ రెండు, మైనస్ ఒకటి, సున్నా, ప్లస్ ఒకటి, ప్లస్ రెండు అనేటటువంటి ఐదు విలువలు కలిగి ఉంటాయి. ఒకవేళ ఎల్ is equal to మూడు అయింది అనుకోండి, ఇప్పుడు దానికి ఎన్ని విలువలు ఉంటాయి క్యాలిక్యులేట్ చేయండి. మూడు ఇంటూ రెండు ప్లస్ ఒకటి, మూడు రెండు ఆరు ప్లస్ ఒకటి అంటే ఏడు విలువలు కలిగి ఉంటాయి. ఎల్ విలువ మూడు కాబట్టి మైనస్ మూడు, మైనస్ రెండు, మైనస్ ఒకటి, సున్నా, ప్లస్ ఒకటి, ప్లస్ రెండు, ప్లస్ మూడు అనేటటువంటి ఏడు విలువలు కలిగి ఉంటాయి.
ఓకే, ఇక్కడ ఇవ్వబడినటువంటి పట్టిక చూడండి. ఎల్ విలువ జీరో అయితే ఎస్ ఆర్బిటాల్ అనేది ఉండటం జరుగుతుంది. అందులో మనకి ఒక ఆర్ ఒక ఆర్బిటాల్లో గరిష్టంగా మనం రెండు ఎలక్ట్రాన్లు మాత్రమే నింపుతాం. ఓకే, ఎల్ విలువ రెండు అయినప్పుడు మనకి అయస్కాంత క్వాంటం సంఖ్య విలువ ఐదు రావడం జరిగింది. అంటే ఐదు రెండు పది ఎలక్ట్రాన్లు గరిష్టంగా మనము నింపగలుగుతాం. అదేవిధంగా ఎల్ విలువ మూడు అయినప్పుడు మనకి ఏడు ఎంఎల్ విలువ అంటే అయస్కాంత క్వాంటం సంఖ్య విలువ ఏడు రావడం జరిగింది. ఏడు రెండు పద్నాలుగు ఎలక్ట్రాన్లు మనం గరిష్టంగా నింపగలుగుతాం. పైన పట్టికను గమనించండి. చివరిది స్పిన్ క్వాంటం సంఖ్య, అంటే నాలుగో క్వాంటం సంఖ్య అనేటటువంటి స్పిన్ క్వాంటం సంఖ్యను మనం ఎంఎస్ అనేటటువంటి అక్షరంతో సూచిస్తాము. ప్రతి ఆర్బిటాల్లో గరిష్టంగా రెండు ఎలక్ట్రాన్లు నింపుతాం అనేది మనం ఇంతకుముందు చర్చించడం జరిగింది. మరి ఆ రెండు ఎలక్ట్రాన్లు వాటి డైరెక్షన్ ఏంటిది, ఏ దిశలో అవి భ్రమణం చేస్తూ ఉంటాయి అంటే ఒకటి సవ్య దిశ, ఒకటి అపసవ్య దిశ. అప్పుడు వాటి విలువలు plus half and minus half అనేటటువంటి రెండు విలువలు కలిగి ఉంటాయి. ఒకటి సవ్య దిశలో ఉన్నటువంటిది ప్లస్ హాఫ్, అదేవిధంగా ఇంకొకటి అపసవ్య దిశలో ఉన్నటువంటిది మైనస్ హాఫ్లో ఉంటుంది. ఓకే, ఈ పట్టిక చూడండి ఒకసారి. ఇక్కడ పెద్ద పట్టిక ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎన్ విలువ తెలిస్తే ఎల్ విలువ తెలుసుకోవచ్చు, ఎల్ విలువ తెలిస్తే ఎంఎల్ విలువ అంటే అయస్కాంత క్వాంటం సంఖ్య కనుక్కోవడము, ఇవన్నీ ఇందులో చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి పరిశీలించండి. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణతోటి ఈ నాలుగు రకాల క్వాంటం సంఖ్యలను మనం కనుగొనే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ త్రీ డి ఎయిట్ అనేది ఇవ్వబడింది, దీన్ని పరిశీలించండి. దీని యొక్క నాలుగు క్వాంటం సంఖ్యలు ఎంతో చెప్పగలుగుతారేమో ఒకసారి ఆలోచించండి. ఓకే, త్రీ డి ఎయిట్ అంటే ఇక్కడ మనకి త్రీ అనే నెంబర్ మన దేన్ని చూపిస్తుంది? ప్రధాన క్వాంటం సంఖ్యను చూపిస్తుంది. కాబట్టి ఎన్ is equal to మూడు, ఎన్ is equal to మూడు. మరి ఇక్కడ పక్కన డి ఉంది కదా, డి అంటే ఎల్ విలువ ఎంత మనం ఇంతకుముందు డిస్కస్ చేసిన దాన్ని ఒకసారి చూడండి. ఎల్ విలువ ఎంత ఉంటే డి ఉంటుంది అనేది ఒకసారి పరిశీలించండి. ఓకే, ఇక్కడ డి అని ఉంది కాబట్టి ఎల్ విలువ రెండు అవుతుంది. అంటే N minus one is equal to two. కోణీయ ద్రవ్యవేగ క్వాంటం సంఖ్య ఎంత అనమాట రెండు అవుతుంది. ఇప్పుడు అయస్కాంత క్వాంటం సంఖ్యని ఒకసారి పరిశీలిద్దాం. ఇందులో మనం డిలో గరిష్టంగా పది ఎలక్ట్రాన్లు నింపగలుగుతాం మనం. దీని యొక్క అయస్కాంత క్వాంటం సంఖ్య జీరో అవుతుంది. అలాగే స్పిన్ క్వాంటం సంఖ్య మైనస్ వన్ బై టూ అవుతుంది.
కాబట్టి ఈ విధంగా మీకు ఒక క్వశ్చన్ హోంవర్క్, సోడియం పరమాణువు భేదపరిచే ఎలక్ట్రాన్, మనకి టెక్స్ట్ బుక్లో క్వశ్చన్ కూడా ఉంది. సోడియం అనేటటువంటి పరమాణువు భేదపరిచే ఎలక్ట్రాన్ అంటే చివరి ఎలక్ట్రాన్ యొక్క నాలుగు క్వాంటం సంఖ్యలు మీరు ఒకసారి కనుగొని కామెంట్ చేయండి. అనగా ఎన్ విలువ, ఎల్ విలువ, ఎంఎల్ విలువ, ఎంఎస్ విలువలు కామెంట్ చేయండి. Okay, thank you.